Power star Pawan Kalyan హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కించిన మూవీ OG. DVV entertainments banner పై ప్రముఖ నిర్మాత డివివి దానయ్య ఈ సినిమాను నిర్మించారు. ప్రియాంక అరుల్ మోహన్ ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్ గా నటించగా, బాలీవుడ్ స్టార్ హీరో ఇమ్రాన్ హష్మి ప్రతినాయకుడి పాత్రలో పోషించారు. అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియారెడ్డి ఇతర ముఖ్య పాత్రలో నటించారని చెప్పాలి. రవికే చంద్రన్ సినిమాటోగ్రఫీగా వ్యవహరించగా, ఎస్ఎస్ తమన్ సంగీత సారథ్యం వహించారు. ఈ నేపథ్యంలో OG బడ్జెట్ ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ మూవీ సాధించిన రికార్డులేంటి అనేది పరిశీలిస్తే, నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ప్రచార కార్యక్రమంలో కలిపి సినిమా OG సినిమాకు దాదాపు 250 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించారు. టీజర్, ట్రైలర్లతో పాటు పవన్ కళ్యాణ్ కారణంగా OG సినిమాపై భారీ హైపే క్రియేట్ అయింది. దానికి తగినట్లుగానే OG ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఓ రేంజ్లో జరిగిందనే చెప్పాలి. ఆంధ్ర రైట్స్ 80 కోట్ల రూపాయలకు, సీడెడ్లో 22 కోట్ల రూపాయలు, నైజాం థియేట్రికల్ రైట్స్ 55 కోట్ల రూపాయల మేర అమ్ముడుపోయాయి. దాంతో OG Telugu రాష్ట్రాల్లో 157 కోట్ల రూపాయలు మేర బిజినెస్ చేసింది. దాంతో OG Telugu రాష్ట్రాల్లో 157 కోట్ల రూపాయల మేర బిజినెస్ చేసింది. ఇక కర్ణాటక హక్కులు 8 కోట్ల రూపాయలు, తమిళ, కేరళ హక్కులు 3 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. ఇక నార్త్ అమెరికా థియేట్రికల్ రైట్స్ 25.5 కోట్ల రూపాయల మేర బిజినెస్ అమ్ముడుపోయాయని తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ చిత్రం యూఎస్లో బ్రేక్ ఈవెన్ కావాలంటే కనీసం 4.5 మిలియన్ డాలర్లు వసూలు చేయాల్సి ఉంటుంది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. మొత్తంగా OG మూవీ వరల్డ్ వైడ్గా 193 కోట్ల రూపాయల బిజినెస్ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. దాంతో పవన్ కళ్యాణ్ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే 200 కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేర్, 400 కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టాల్సి ఉంది. 2025లో టాలీవుడ్లోనే మోస్ట్ అవైటెడ్ మూవీగా ఉన్న OG అంచనాలకు తగినట్లుగానే వసూళ్ల వర్షం కురిపిస్తుంది. పేడ్ ప్రీమియర్ల ద్వారా 22 కోట్ల రూపాయల కలెక్షన్లు రాబట్టిన OG తొలి రోజు వరల్డ్ రికార్డును క్రియేట్ చేసింది. 154 కోట్ల రూపాయల ఓపెనింగ్స్ అందుకున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ నుంచి దానయ్య ప్రకటించారు. రెండవ రోజు 27 కోట్ల రూపాయల వసూలు చేసిందని, దాంతో OG 200 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ దగ్గరైందని చెప్పుకొచ్చారు. 2 రోజుల వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో 9.8 కోట్లకు, కర్ణాటక, తమిళనాడు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 12 కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో 43 కోట్ల రూపాయలు చొప్పున వసూలు చేసిందని చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ చరిష్మాతో OGకి రికార్డుల కలెక్షన్లు దక్కుతున్నాయి. ఈ క్రమంలో ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఓ రికార్డు సొంతం చేసుకుందనే చెప్పాలి. తొలి రోజు షేర్ పరంగా భారీ కలెక్షన్లను రాబట్టిన సినిమాలలో OG దుమ్మురేపుతూ టాప్ 10లో స్థానంలో దక్కించుకుంది. 73.97 కోట్ల రూపాయల షేరుతో RRR cinema ఈ లిస్టులో టాప్లో ఉండగా, పుష్ప 2 69.93 కోట్ల రూపాయలు చేసింది. OG 62.35 కోట్ల రూపాయలు చేసిందని తెలుస్తుంది. ఇప్పటి వరకు 3, 4 స్థానాల్లో దేవర 61.65 కోట్ల రూపాయలు ఉండగా, సలార్ 47.60 కోట్ల రూపాయలు ఉండేవి. ఇప్పుడు OG రాకతో ప్రభాస్, ఎన్టీఆర్ రికార్డులు గల్లంతైనట్లుగా ట్రేడ్ పండితులు చెబుతున్నారు. మరి రానున్న రోజుల్లో OG ఎలాంటి సంచలనాలను సృష్టిస్తుందో చూడాలి. OG cinema మాత్రం వీర తాండవం చేస్తున్నాడనే చెప్పవచ్చు.